Hi, hello, namaste, welcome back to our channel Akhila's world official. ఎలా ఉన్నారు friends? Thank you for watching my videos. ఇంకా ఈరోజు అయితే అమ్మ చాలా త్వరగా వెళ్ళారు. ఊర్లో జనాలందరూ పనికి వెళ్తున్నారు కదండి ఉదయాన్నే, అందుకని చెప్పేసి సర్వే చేయడానికి కుదరట్లేదని చెప్పేసి ఈరోజు అయితే 6:30కే వెళ్ళిపోయారండి. ఆ టైంలో అయితే పనికి వెళ్తా సర్వే చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని ఈరోజు పెందలాడి వెళ్ళిపోయారండి. ఇంకా అమ్మ ఇంకా బయట కసు జిమ్మి ముగ్గేసి రెడీ అయ్యి వెళ్ళిపోయారండి. నాన్నకు కూడా ఈరోజు కొంచెం లేటుగానే, ఇంకా 2 రోజులు పట్టిద్దంటండి. ఉదయాన్నే ఇలా సర్వేకి వెళ్ళడం 2 రోజులు అవుతుంది అని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి టిఫిన్ కూడా చేయలేదండి, అలాగే వెళ్ళిపోయారనమాట. మళ్ళీ వచ్చి తింటానని చెప్పేసి. ఇంకా బట్టలు అవన్నీ నానబెట్టేసి అంట్లు తోమేసి ఇంకా కసువులు అయితే చిమ్ముతున్నానండి. ముందైతే అంట్లు తోమి ఆ తర్వాత కసువు చిమ్ముకుంటాను. ఎందుకంటే నేను కసువు చిమ్ముతున్న సౌండ్ వినపడినా చాలండి, అది వచ్చేసి గోల గోల చేస్తూ ఉంటారు కసువు చిమ్మనీయకుండా మా బుడ్డోళ్ళు. ఇక్కడే చాలా టైం పట్టిద్ది అని మీరు కూడా చూస్తున్నారు కదా. ఇంకా ఆడ 2 సంచులు అయితే మా అమ్మాయి ఒక సంచిలో బుక్స్, ఇంకో సంచిలో అయితే మెడిసిన్స్ అండి. అవసరమైనప్పుడల్లా తీసుకెళ్తూ ఉంటారనమాట. ఇంకా అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తే మా అమ్మ ఎత్తుక్కోవటానికి టైం పట్టిద్ది అనమాట. అంతేకాకుండా అవి మెడిసిన్ కాబట్టి ఇంకా అలా ఒక కవర్లో వేసేసి ఒక పక్కన అయితే పెట్టేశాను కనపడే విధంగా. ఇంకా చూడండి వచ్చేసారు. నిద్రపోతున్నా కానీ చీపురు తీసిన సౌండ్ వినిపిస్తే చాలండి, ముగ్గురు ఎంత నిద్రపోతున్నా కానీ వస్తారనమాట నా పని చెడగొట్టడానికి. ఒక చూడండి ఉదయాన్నే ఎట్ట ఆడుకో. ఇంకా నైట్ కాస్త అన్నము ఎక్కువ వండేసామండి, అది కొంచెం ఉంది. అందుకని చెప్పేసి ఇంకా ఈ పూటకైతే ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్గా పులిహార అయితే చేసి పెట్టారు. ఇంకా మధ్యాహ్నం అయితే వంట చేసుకోవచ్చులే అని చెప్పేసి అది చూడండి ఏ విధంగా ఇసుకెత్తున్నాడో నన్ను. ఎన్నిసార్లు అవతలకేసినా కానీ కావాలని మళ్ళీ మళ్ళీ వస్తాడండి చీపురు కావాలని చెప్పి. అందుకే మా అమ్మ నన్ను కసు చిమ్మనీయదు, ఎందుకంటే వాళ్ళు ఇలా వస్తూ ఉంటారు కదా, గోల గోలగా ఉంటుంది, నేను చేయడానికి పని లేట్ అయిపోతుంది. అమ్మ చిమ్మేటప్పుడు కూడా అలాగే. ఇంకా అంట్లు తోమేసి ఒకేసారి బట్టలు కూడా ఉతికేసానండి. ఇంకా ఆ టయానికి మా నాన్న వచ్చారనమాట. నేనైతే బట్టలు ఉతికేసి ఓ పక్కన పెట్టేస్తే నాన్న వచ్చేసి జాడిచ్చి ఆరేసారనమాట. ఇంకా టైం అవుతుంది కదా నాన్నకని చెప్పేసి నాన్నకైతే ముందు, ఇంకా నాన్నకైతే పనికి టైం అవుతుంది కాబట్టి నాన్నకైతే పెట్టేశానండి. ఆయన అయితే తినేసి వెళ్ళిపోతారనమాట. ఇంక ఇంట్లో పనులు చేసేవి కూడా ఏం లేవులేండి, అన్ని పనులు అయిపోయినాయి. బట్టలు వచ్చేసరికి ఉతికి పెట్టాను, జాడిచ్చి ఆరేసారనమాట. ఇంకా నాన్నకైతే పెట్టేసి మజ్జిగ చేయాలి కదండి, ఇంక అందుకని చెప్పేసి ఈ మధ్య బాగా ఎండ కొంచెం ఎక్కువగా ఉంది కదండి, ఆ ఎండపోసు కూడా సరిగ్గా రావట్లేదు, కరిగిపోతుంది అనమాట. వచ్చిన కాడికే తీసి దాంట్లో వేసేసి స్టోర్ చేసేసి పెట్టుకున్నాం. ఈ వారం ఇంకా తీయలేదు. చాలా రోజులు అవుతుందండి షాపింగ్కి వెళ్ళి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా ఈ నెలలో అయితే కుదరలేదన్నమాట. నాన్నకి ఏ టైంలో కాటా ఉంటుందో తెలియదు, అందుకని ఏదైనా పని ఉన్నప్పుడే చేసుకోవాలి కదండి. తర్వాత ఇప్పుడు పనికి పోతే ఇంకా 4 రోజులు ఆగితే ఈ పని కూడా ఉండదండి, ఇంకా డైలీ ఖాళీగా ఉండడమే. ఇంకా అందుకని చెప్పేసి డైలీ వెళ్తున్నారనమాట. అదిగాక ఖర్చులు కూడా ఇంట్లో కొంచెం పెరిగిపోయినాయి. ఏంటోనండి ఇంకా వచ్చిన డబ్బులు వచ్చినట్టు అయిపోతూ ఉన్నాయి, ఏమి దాచి అంటే సేవ్ చేసినట్టు కూడా ఏం కనిపించట్లేదు. ఇప్పుడే పరిస్థితి ఎట్టుందంటే ఇంకా పూర్తిగా ఈ 2 నెలలు ఇంకా అమ్మ పెందలాడ వచ్చారు కాబట్టి ఇంటికి వచ్చినాక టిఫిన్ చేసేసి దర్శిపోవాల్సిన పని కొంచెం ఉందని చెప్పేసి వెళ్ళారండి. ఇంకా తర్వాత నాన్న ఇప్పుడైతే ఖాళీగా ఉన్నారు, ఇంకా ఆగితే పని ఉంటుందని చెప్పేసి ఖాళీగా ఉన్నప్పుడు పోదామని అమ్మ నాన్న ఇద్దరు కలిసి దర్శి వెళ్ళారనమాట. కొన్ని బుక్కులు చేయించుకోవాలని చెప్పేసి. ఇంకా వాళ్ళు వచ్చేసరికి నాన్నకి పనికి పోయే టైం అవుతుంది కదండి, ఇంక అందుకని మధ్యాహ్నం లంచ్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. బియ్యం అయితే కడిగి పక్కన పెట్టేశాను, కొంచెం నానితే మంచిగా ఉంటుందని. ఇంకా ఈరోజు అయితే టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి టమాటాలు పచ్చిమిరపకాయలు వేపడానికి అని చెప్పేసి పొయ్యి మీద వేసేసానండి. అవి అయితే మగ్గిపోతూ ఉన్నాయి. ఇంకా పచ్చడి అయితే టమాటాలు అవన్నీ మగ్గిపోయినాయండి. మిక్సీ వేద్దాం, మళ్ళీ తర్వాత కరెంట్ ఉండదని చెప్పేసి కాస్త చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసి మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇప్పుడైతే ఉప్పు ఒకటే వేస్తున్నానండి. అంటే అవి వేపేటప్పుడే జీలకర్ర, చింతపండు, అదే చిన్నులపాయ అవన్నీ ముందే వేసి వేపేసానండి. సో ఇంకా ఇప్పుడు లాస్ట్లో అయితే ఉప్పు ఒక్కటే వేసేసాను. పచ్చడి అయితే బాగానే ఉంది, కాకపోతే కొంచెం మంటగా ఉంది. ఆ మిరగాయలు వేసింది కూడా తక్కువేనండి, కాకపోతే అవి కొంచెం మంటకాయలు అన్నమాట. నా 2 వేసినా కానీ చాలా మంట ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా పచ్చడి అయితే పర్లేదు బాగానే ఉంది. ఇంకా అమ్మ వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకొచ్చారు, లేవు కదా అని చెప్పేసి ఎలాగో వెళ్ళారు కదా. ఇంకా బీరకాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, దొండకాయలను ఇంకా బెండకాయలు కూడా తీసుకొచ్చారనమాట. ఇంకా క్యాబేజీ వచ్చేసి మొన్న తీసుకున్నది కొంచెం ఉందండి. సరే తర్వాత రోజు కుదిరితే పచ్చడి కానీ లేకపోతే పకోడీ కానీ చేసుకోవచ్చని అది అలాగే ఉంచాను అనమాట.
ఇంకా ఇంతకుముందు తీసుకొచ్చిన టమాటాలు కొన్ని ఉన్నాయండి కవర్లో, అవి తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇవన్నీ అయితే ఫ్రిడ్జ్లోకి సర్దేసుకొని పచ్చిమిరపకాయలు అవన్నీ ఒలిచేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లోకి అయితే స్టోర్ చేసేసుకున్నాను. నేను ఏదో వాళ్ళకి పెట్టకుండా తింటున్నాను అన్నట్టు చూడండి ఏ విధంగా ఎత్తుకేసుకుంటున్నాడో. ప్రతి పనిలోకి ఆడుకోవటానికి వస్తువులు ఏ ఒకటి కావాలంట. ఏంటి అని చెప్పి చూడటానికి చూడు ఎలా వచ్చాడు మా బుడ్డగాడు. పాపం ఈ ఎండకి వాటికి కూడా ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ ఆడుకుంటా ఉన్నాయండి. ఇంకా నేను ఆ వెనక ఫ్రిడ్జ్ కాడ కూర్చునేసరికి చల్లగా ఉందని వచ్చారనమాట. చూడండి ఏ విధంగా. ఇంట్లో ఒక్కదాన్ని లేననే ఫీలింగ్ భలే ఉంటుంది కదండి. వీళ్ళతోటి ఆడుకోవటమే సరిపోతుంది. పక్క పోయి ఆడుకుండ్రా అన్నా కానీ పోరండి, ఎప్పుడు నా వెనకాలే తిరుగుతూ ఉంటారనమాట చుట్టూరు, నేను ఎటు పోతే అటు. ఇంకా అమ్మ వెళ్ళారు కదా మార్కెట్ కాడికి అని చెప్పేసి ఇంకా ఇది పచ్చడి పెట్టడానికని పండు మిర్చీలు తీసుకొచ్చారండి. అవి అయితే ఇంకా శుభ్రంగా క్లీన్ చేసేసి తొడేళ్ళని ఒలిచేసి పక్కన అయితే పెట్టమని చెప్పారు, ఆరబోయమన్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.